ఆందోల్ నియోజకవర్గం చౌటకూర్ మండలం సుల్తాన్పూర్ గ్రామంలో అర్ధరాత్రి దారుణం చోటు చేసుకుంది. భర్త అసభ్య ప్రవర్తనతో విసుగెత్తి మానయ్యను అతి దారుణంగా గొడ్డలతో నరికి కడతీర్చింది. ఈ ఘటన సంగారెడ్డి జిల్లాలో తీవ్ర కలకలం రేపింది. సుల్తాన్పూర్ గ్రామానికి చెందిన మానయ్య, ఇందిరా దంపతులకు ఇద్దరు కూతుళ్లు, ఒక కొడుకు ఉన్నారు. పెద్ద కూతురు భర్త అనారోగ్యం కారణంగా మృతి చెందడంతో పెద్ద కూతురు సంగారెడ్డిలో అడ్డాకూలీగా పనిచేస్తూ సుల్తాన్పూర్లోని తల్లిదండ్రుల ఇంటి వద్ద ఉంటూ జీవనం కొనసాగిస్తుంది. చిన్న కూతుర్ని గ్రామంలోని రజనీకాంత్ వివాహం చేశారు. కొడుకు గత 6 నెలల క్రితం కుటుంబ కలహాలతో ఆత్మహత్యకు పాల్పడ్డాడు. దీంతో తన కూతురుతో పాటు ఈ క్రమంలోనే మానయ్య తన వ్యవసాయ భూమిలోని కొంత భూమిని అమ్మాడు. దీంతో అతనికి సుమారు 3 కోట్ల రూపాయలు వచ్చాయి. ఆ డబ్బుతో గ్రామంలోనే ఒక నూతన ఇంటిని నిర్మించుకున్నాడు. ఇదే క్రమంలో మానయ్య మద్యానికి బానిసగా మారాడు. మానయ్య మద్యం మత్తులో భార్యను చిత్రహింసలకు గురి చేసేవాడని ఇందిర పేర్కొంది.
పోచారం. అంటే గొల్లగూడెం ఇస్తే భర్త చనిపోయిండు అన్నీ.
మదర్ కూడా మదర్.
తాగితే మనిషి కాడు. ఇష్టం ఉన్నట్లు మాట్లాడతాడు, బిడ్డలా నడతాలి.
18 ఫీట్లు. పొరపాట్ల ఏం లేదంట అక్కడ. పింకీ చెబుతాను, పింకీని కోఆర్డినేట్ చేస్తాను. అప్పుడు 42 ఫీట్లు ఉందబ్బా ఇది. ఆర్సీసీ బిల్డింగ్ 42 ఫీట్లు వెడల్పు అడ్డం.
ఎట్లా గొడ్డలతో చంపిందా? గుడ్డ తాగేసి.
11కి వచ్చిండంట.
ఈ అక్కడ చూసిండంట. అంటే అక్కడ ఒక పోర్షన్ ఉంది, ఇక్కడ ఒక పోర్షన్ ఉంది. అక్కడ చూసిండంట. అక్కడ చూస్తే ఎవ్వరు లేరు. ఇక్కడ అమ్మ ఆయన తాగినాడని అంటే ఫోన్ చేసిందట 9 గంటలకి.
హ్మ్.
నాకు ఇల్లు లేదు, నాకు పెళ్ళాం లేదు, నాకు పిల్లలు లేరు, నేను ఏడికి రావాలి, నాకు ఎందుకు ఫోన్ చేసారు అనేసి మాట్లాడిండంట. మాట్లాడితే ఈయన తాగినట్టున్నాని సప్పుడు దాకా వాళ్ళు ఒకటే దగ్గర అంటే తాగేస్తే బాడకని చూసుకొని వాళ్ళు ఇల్లు ఒకటే దగ్గర ఉన్నారట ముగ్గురు.
హ్మ్.
ఉంటే చూసి డోర్లు కొడితే అక్క లేచి, ఏంది నాయన వచ్చినావు కదా తిని వండుకపో సప్పుడు దాకా, ఎందుకు అరుస్తున్నావు, ఎందుకు లొల్లి పెడుతున్నావు అంటే, అవునా నేను తిని వండుకోవాలా అట్లనా ఇట్లనా అని చెప్పేసి సరే అని వాళ్ళ ఇంట్లోనే ఉంటే బయట నుంచి గొల్లెం పెట్టి లోపలికి అక్కడ వెళ్ళి అక్కడ సైడ్ మెట్లు ఉన్నాయి, మెట్ల కింద గడ్డపార ఉందంట. గడ్డపార తీసుకొని వచ్చి ఆ తలుపులు గుద్దిండంట.
హ్మ్.
తలుపులు గుద్దితే తలుపులు ఎందుకు గుద్దుతున్నావు ఇట్లా, ఇలా రాత్రి లొల్లి చేయడం అవసరమా అది ఇది అని చెప్పేసి ఒర్రుతూ ఉంటే ఇక అట్లా అట్లనే ఏం జరిగిందో ఇక మిస్బిహేవ్ చేసిండంట.
ఇది ఫస్ట్ టైమా? లేకుంటే ఎప్పటికి అట్లనే చేస్తాడా?
అంటే గొడవ జరగడము అనేది మా అమ్మని కొట్టడం ఇది ఎప్పుడైనా జరుగుతుంది.
హ్మ్.
కానీ మా అక్క మీదకి మిస్బిహేవ్ చేయడం ఫస్ట్.
ఎప్పుడు జరగలే.
ఎప్పుడు జరగదు.
ఎవరు?
కొడుతున్న నార్మల్గా వీళ్ళకి అలవాటే కదా అన్నట్టు చూసినాడు అక్కడ.
హ్మ్.
నేను కొట్టుకుంటా చంపుకుంటా, నువ్వెవతివి, ఎందుకు వచ్చినావు, తల్లి బిడ్డలు పోయి అక్కడ వాడి చావుకోండి అని రా, ఆమెను కొడతా చేస్తాను, ఆమెను కొట్టిండంట.
హుహు.
నా పేరు ఇందిరమ్మ. డోర్లు నూకిండు మానయ్య. డోర్లు నూకితే మేము తీయలేము. ఆయన తాగి వచ్చిండు అని తీయకపోతే గుద్దిండు డోర్లను. గుద్ది వచ్చిండు. లోపలికి వచ్చి మా బిడ్డ ఉంటుంది, మా బిడ్డను అడిగిండు మీ అమ్మ ఏదని. ఇక్కడ వండుకుంది నాయన, పండుకోపో తిని సప్పుడు దాకా అని మా బిడ్డ అన్నది. సరే సరే తిని పండుకోవన్నా నేను అని మళ్ళీ డోర్లు పెట్టి మాకు బయటకు వెళ్ళి గొల్లెం పెట్టిండు. గొల్లెం పెడితే ఆ ఇంట్లో పోయి పండుకుంటాడేమో అని మేము అనుకున్నాము. మళ్ళీ పోయిండు, మెట్ల కింద గడపారుండే, గడపార తీసుకున్నాడు. తీసుకొని అవతలింటి డోర్ తీసిండు. తీసి మా బిడ్డ నా మనమరాలు నేనే ఉంటాం ఇంట్లో. నా కొడుకు మొన్ననే చనిపోయిండు. ఇక వచ్చి డోర్లు తీసి గడపార తీసుకొని నా మీదకి వచ్చిండు. నా మీదకి వస్తే నా బిడ్డ నేను లేచి గడపార చేతులల్లో గలవాడి తీసుకున్నాం. తీసుకున్న తర్వాత గడపార ఆడ పడేసి మమ్మల్ని ఎక్కడ దొరికితే అక్కడ తిట్టి పడేసి బయటికి తెచ్చి అవర్ గోడకు నూకి అనేక మాటలు తిట్టి మా బుజ్జిని ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపో, నా పెళ్ళాం నేను చంపేసుకుంటా, నువ్వు అది ఇది అని బిడ్డని తిట్టి బిడ్డను ఓదికేల కిలో పడేసిండు, నన్ను ఓదికేల కిలో పడేసిండు. గొడ్డలు తెచ్చిండు. గొడ్డలు తెస్తే గొడ్డలు ఏదేతో కొట్టేట్టున్నాడు అని మళ్ళీ తల్లి బిడ్డలం లేచి నేను లేచి ఆయనతో ఇద్దరం తల్లి బిడ్డలం గొడ్డలు అనుకున్న కల్లా మళ్ళీ దొబ్బేస్తే ఆమె కింద గులబడ్డది, నేను కింద గులబడ్డా. ఆయనతో ఆయన చేతిలో ఒడిబిడి దింపి గొడ్డలు ఆయనతో గుంజుకొని ఆమెను ఎక్కడ దొరికితే అక్కడ ఒళ్ళంతా విసికడికల్లా గొడ్డలు తీసుకొని వేసిన సార్. 12 గంటలకు సార్ నన్ను ఒళ్ళంతా విసికిండు సార్. ఇదంతా ఇగో ఇవన్నీ ఇగో ఇవన్నీ ఇగో సాలర్ అంతా ఫోటోలు తీసుకోపోయారు రాత్రి. ఇగో ఇవన్నీ ఫోటోలు తీసుకోపోయారు. తాగి హత్య చేస్తే నేను ఆ రిటర్న్ వచ్చి నేను చేసిన సార్.